అందరికీ నమస్కారం. భగవద్గీత ప్రార్థనా శ్లోకాలు ముగిశాయి. ఇక ఈవేళ నుంచి ఘంటసాల గానం చేసిన భగవద్గీత ముఖ్య శ్లోకాలను వినిపిస్తాను, భావాన్ని వివరిస్తాను. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే mahabharatham అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. భగవద్గీత mahabharatham యొక్క సమగ్ర సారాంశము. భక్తుడైన అర్జునునకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశము. భారత యుద్ధము జరగరాదని సర్వ విధములా భగవానుడు ప్రయత్నించెను. కాని ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలిచెను. యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, మనుమలను, మిత్రులను చూచి హృదయము ద్రవించెను. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్విజితేన వా. స్వజనమును చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు, రాజ్య సుఖము వలదు అని ధనుర్బాణముల కింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లనెను. ఇది ఒకటో అధ్యాయం ముప్పై రెండో శ్లోకం. అశోచ్య నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూనగతాసూంచ నాను శోచంతి పండితాః. రెండో అధ్యాయం పదకొండో శ్లోకం. దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరముల గూర్చి గాని, నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని దుఃఖింపరు. సర్వే జనా సుఖినో భవంతు. Please share, like, subscribe this channel.